జై ఆరెకటిక. తెలంగాణ నా స్వజాతి బంధువులందరికీ కూడా పేరు పేరున నమస్సులు తెలియజేసుకుంటూ, మిత్రులారా, తెలంగాణలో చాలా కాలంగా కూడా మన ఐక్యత లోపం వల్ల, నాయకత్వ లోపం వల్ల కులంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఎదుర్కొన్నటువంటి మాట వాస్తవం. కాబట్టి తెలంగాణలో మన యొక్క భవిష్యత్తులు మార్చాలనే ఒక సదుద్దేశంతోన తెలంగాణ ఆరెకటిక ట్రస్ట్ స్థాపించడం జరిగింది. ఆ ట్రస్ట్ ద్వారా ప్రభుత్వం నుంచి కొంత ఫలాలని మనం అందుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఆరెకటిక ట్రస్ట్ రాష్ట్ర అధ్యక్షులు గౌలికర్ నరసింహరావు గారి అధ్యక్షతన చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని భుజాన వేసుకొని పెద్దన్న పాత్ర పోషిస్తూ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడే ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే మన నాయకత్వ నిర్మాణానికి వాళ్ళు సంకల్పించి ప్రజాస్వామ్యబద్ధంగా ఓటక్కు ద్వారా ఎన్నికలు నిర్వహించి మన నాయకత్వాన్ని మనకు అందించాలి అనే ఒక సదుద్దేశంతోన ఇవాళ ఆరెకటిక ట్రస్టు, అదేవిధంగా ట్రస్ట్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా జాగృతం చేసే పనిలో నిమగ్నమయ్యారు. దాంట్లో భాగంగానే పన్నెండో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున కార్యక్రమం చేపట్టి ఆ రోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పన్నెండో తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున మన కోటిలో ఉన్నటువంటి మెడికల్ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో హరిద్వార్ హోటల్ ఎదురుగా కోటిలో సాయంత్రం నాలుగు గంటలకు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి సంఘాలు కానీ, ఏరియా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, వృత్తిపరమైనటువంటి సంఘాలు కానీ, ఉద్యోగపరమైనటువంటి సంఘాలు కానీ, యువతి సంఘాలు కానీ, యువ యువత యువతుల సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ ఏ ఉన్నా సరే అవన్నీ కూడా వారి యొక్క బాడీ మెంబర్స్ని ఒక లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకి ఇస్తే వారిని ఓటర్లుగా పరిగణించడం జరుగుతుంది. ఓటర్లుగా గుర్తించి వారికి ఓటర్ హక్కు వినియోగించుకునే ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది చరిత్రలో నిలిచిపోయేటువంటి కార్యక్రమం. అదేవిధంగా అందరి గుణంగా మనకు కావాల్సినటువంటి నాయకుణ్ణి మనం ఎన్నుకోవడానికి ఒక మంచి అవకాశం. ఇక్కడ ఏ ఒక్క వారసత్వం కానీ లేకపోతే ఏ ఒక్క పెత్తంగిరి కానీ లేకుండా ప్రజాస్వామ్యబద్ధంగా, అత్యంత పారదర్శకంగా, రాజ్యాంగబద్ధంగా మనం మన నాయకుణ్ణి ఎన్నుకోవడం చాలా ఉత్తమమైన పని. కాబట్టి దయచేసి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు కూడా వారి ఏరియా సంఘాల నుంచి కానీ లేకపోతే వివిధ సంఘాల నుంచి కానీ వారి ఓటక్కుని నమోదు చేసుకొని గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు జరిపించి మన యొక్క గ్రేటర్ హైదరాబాద్ నాయకుల్ని ఎన్నుకునే అవకాశంలో భాగస్వాములు కావాలంటని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. జై ఆరెకటిక, జై జై ఆరెకటిక.